మీకు తెలుసా, Apple CEO Steve Jobs follow అయిన టెక్నిక్ ఇది. ఎప్పుడైనా మన కంప్యూటర్ మీద వర్క్ చేసేటప్పుడు కానీ, మామూలుగా వర్క్ చేసేటప్పుడు కానీ బ్రెయిన్ స్టక్ అయితే, బ్రెయిన్లో ప్రాపర్గా బ్లడ్ సర్క్యులేషన్ జరగక కొన్ని సందర్భాల్లో బ్రెయిన్ ఫాగు, ఆలోచన సరిగా రావు, మైండ్ సరిగా పనిచేయదు. అలాంటప్పుడు స్టీవ్ జాబ్స్ ఏం చేసేవాడంటే కంప్యూటర్ చైర్ మీద నుంచి లేచి అలాగే జస్ట్ అలా పక్కకి వెళ్ళి 5 మినిట్స్ వాక్ చేసి వచ్చేవాడు. సో ఇది అద్భుతంగా పనిచేస్తుంది. ఎప్పుడైతే మైండ్, బాడీ ఈ రెండు ఒక హార్మోనీలోకి వస్తాయో, బాడీలో బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుందో, ఆక్సిజన్ సప్లై పెరుగుతుందో, ఆక్సిజన్ సప్లై బ్రెయిన్ కూడా చాలా సక్రమంగా పెరుగుతుంది. ఎక్కడైతే ఇరుక్కుపోయారో, ఎక్కడైతే థాట్స్ రావటం లేదో, ఎక్కడైతే గనక ఒక ప్రాబ్లం సొల్యూషన్ అనిపించడం లేదో, not only computer job చేసేవాళ్ళు మాత్రమే కాదు, అన్ని సందర్భాల్లో ఎప్పుడైనా ఒక ప్రాబ్లం గురించి థింక్ చేస్తూ మైండ్ ఇరుక్కుపోయింది, ఇంకా ముందుకు సాగటం లేదు అనిపిస్తే, అప్పుడు సీట్లోంచి లేచి మీరున్న పొజిషన్ దగ్గర నుంచి పక్కకు వెళ్ళేసి ఒక 5 మినిట్స్ క్యాజువల్గా చాలా రిలాక్స్డ్గా ప్రాబ్లం గురించి ఆలోచించొద్దు. ఫస్ట్ గుర్తుపెట్టుకోండి, వాకింగ్ చేసేటప్పుడు 5 మినిట్స్ పాటు ప్రాబ్లం గురించి ఆలోచించొద్దు. జస్ట్ పరిసరాలను గమనించండి, మైండ్ఫుల్నెస్తో ఉండండి. సో ఆటోమేటిక్గా మీరు ఫేస్ చేసిన ఏ ప్రాబ్లంకైనా కానీ సడన్గా అప్పటిదా గంట సేపు ఆలోచించిన రాని సొల్యూషన్ సడన్గా మైండ్లో ఒక్కసారి ఫ్లాష్ లాగా వెలుగుతుంది. సో ఎప్పుడైతే బాడీని మూమెంట్ చేస్తామో, సర్క్యులేషన్ పెంచుతామో, ఆటోమేటిక్గా మైండ్ కూడా యాక్టివ్లోకి వస్తుంది. సో కాగ్నిటివ్ ఇంప్రూవ్మెంట్ జరుగుతుంది. ఆల్ the best. మరి ఇంట్రెస్టింగ్ వీడియోతో మళ్ళీ కలుస్తాను. నేను Nallamothu Sridhar.